కాళేశ్వరం ప్రాజెక్టుకి ప్రశంసా పత్రం అన్నమాట. American Society of Civil Engineers అధ్యక్షురాలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రశంసా పత్రాలు అందజేశారన్నమాట. ఆవిడ పేరు మారియా లెమన్. దాన్ని ప్రభుత్వం తరపున, తెలంగాణ ప్రభుత్వం తరపున కే కేటీఆర్ అంటే కే కల్వకుంట్ల తారక రామారావు అందుకున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. ప్రపంచంలో అతిపెద్ద ఎత్తిపోతల పథకమైన కాళేశ్వరం తెలంగాణకు వరమని కేటీ కేటీఆర్, కేసీఆర్ చెప్పుకున్నారు. ఈ ప్రాజెక్టు గురించి కాగు కూడా కొన్ని ప్రకటన ఇచ్చింది. దాని గురించి తర్వాత వీడియోలో చర్చిద్దారు. కానీ ప్రస్తుతం కే వీళ్ళ వాదనలు ఎలాగున్నాయని చూద్దారు. గోదావరి నీటిని కాలువల ద్వారా తరలించడానికి ఉన్న పెద్ద అడ్డంకికి భూమి ఎత్తుగా ఉండడం. అంటే గోదావరి నీటిని కాలువల ద్వారా తరలించడానికి ఉన్న అతిపెద్ద అడ్డంకి భూమి ఎత్తుగా ఉండటం. ఈ ప్రాంతం దక్కన్ పీఠభూమి మీద ఉండటంతో నది నుండి నీటిని కాలువలకు పంపాలంటే మోటార్ల ద్వారా తోడి కాలువలో పోయాల్సిందే. తెలంగాణ భూమి సస్యశ్యామలం కావాలంటే ఎత్తిపోతల ప్రాజెక్టు కాకుండా మోటార్లతో ఎత్తిపోయకుండా అసాధ్యం. అలా కాక వేరే ఏదైనా మార్గం సూచించమని ఈ పథకాన్ని విమర్శించే వారిని చెప్పమనండి. స్వతంత్రం వచ్చి ఏండ్లు దాటినా తెలంగాణ రైతుల పొలాలకు నీరు లేక బోర్లు పడక నష్టపోయి ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారు. భూములు అమ్ముకుని వలసపోయారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రాష్ట్ర ప్రభుత్వం గోదావరి నుంచి తొంభై రోజుల పాటు రోజు రెండు టీఎంసీలు చొప్పున నూట ఎనభై టీఎంసీ నీరు మళ్లించడం కోసం కాళేశ్వర పథకాన్ని రూపొందించింది. దీనికోసం వందల కిలోమీటర్ల దూరం కాలువలు, సొరంగ మార్గాలు నిర్మించారు. ఇవి భారతదేశంలో అతిపెద్ద లిఫ్ట్లు. నీటి పంపుల ద్వారా తోడటానికి ఆస్ట్రేలియా అతిపెద్ద సర్జ్ పూల్ని కూడా ఏర్పాటు చేశారు. దీనికోసం భూగర్భంలోనే పంప్ హౌజ్లు, గోదావరి నదిపై వరుసగా బ్యారేజీల నిర్మాణాలు చేపట్టారు. కాళేశ్వరం ప్రస్తుతం ప్రపంచంలో అతిపెద్ద బహుళ దశల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. పదమూడు జిల్లాల్లో సుమారు ఐదు వందల కిలోమీటర్లు అంటే మూడు వందల పది మైళ్ళు విస్తరించిన ఈ ప్రాజెక్టుకు ఏడు లింకులు ఇరవై ఎనిమిది ప్యాకేజీలుగా విభజించారు. అలాగే పద్దెనిమిది కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ కాలువలు నెట్వర్క్ ఉపయోగించుకున్నారు. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా ప్రభుత్వం డెవలప్కి కృషి చేసింది. ఈ ప్రాజెక్టుని ఏడు లింకులు ఇరవై ఎనిమిది ప్యాకేజీలుగా విభజించారు. అలాగే పద్దెనిమిది వందల కిలోమీటర్లు ఎక్కువ కాలువ నెట్వర్క్ ఉపయోగించుకున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం రెండు వందల నలభై టీఎంసీలు ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకు నూట అరవై తొమ్మిది టీఎంసీ నీటిపారుదల కోసం ముప్పై టీఎంసీలు హైదరాబాద్ మున్సిపల్ నీటికి కేటాయించారు. పదహారు టీఎంసీలు ఇతర పారిశ్రామిక అవసరాల కోసం, పది టీఎంసీ సమీప గ్రామ సమీప గ్రామాల తాగునీటి కోసం, మిగిలినవి బాష్పీభవన నష్టంగా అంచనా వేశారు. తెలంగాణ సాధించిన ఫలితాలు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఏటో చూద్దాం.
సుమారు కోటి ఎకరాల భూమికి రెండు పంటలకు సరిపడా సాగునీరు అందుతుంది. స్థూల నీటిపారుదల భూమికి నూట పంతొమ్మిది శాతానికి పెరిగింది. వరి ఉత్పత్తి నాలుగు రెట్లు పెరిగింది. రెండు వేల పదిహేను పదహారులో అరవై ఎనిమిది లక్షల టన్నుల నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు కల్లా రెండు వందల యాభై లక్షల టన్నులకి ధాన్యం దిగుబడి పెరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులోని ఒకటి పాయింట్ మూడు ఒకటి కోట్ల ఎకరాల సాగు సుస్థిరమైన స్థూల విస్తీర్ణం సాగు జరిగింది ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి రెండు కోట్ల ఎకరాలకు పెరిగింది అనమాట. అప్పుడు ఒక కోటి ముప్పై ఒకటి లక్షల ఎకరాలు ఉంటే రెండు వేల ఇరవై రెండుకి రెండు కోట్ల తొమ్మిది లక్షల ఎకరాలకు పెరిగింది. వరి సాగు విస్తీర్ణం రెండు వేల పదిహేను పదహారులో ముప్పై నాలుగు లక్షల ఎకరాలు ఉండగా రెండు వేల ఇరవై రెండుకి నూట ఇరవై ఒకటి లక్షల ఎకరాలకు పెరిగిందని రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయన్నమాట. ఈ విధంగా ప పదహారు పద్దెనిమిది వేల ఇరవై ఐదు లక్ష పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల ఎకరాల కొత్త ఆయకట్టుకు నూట ముప్పై నాలుగు టీఎంసీలు, స్థిరీకరణకు ముప్పై నాలుగు టీఎంసీలు, హైదరాబాద్ తాగునీటికి ముప్పై టీఎంసీలు, గ్రామాల తాగునీటికి పది టీఎంసీలు, పారిశ్రామిక అవసరాలకు పదహారు టీఎంసీలు ఇలాగ నీటి వినియోగం జరుగుతుందన్నమాట. రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణలో దుర్భర పరిస్థితులు ఉండేవని, ఎండిన చెరువులు, ఖాళీ బావులు ఇలా తీవ్ర నీటి కొరతతో ఈ ప్రాంతం అల్లాడిందని, నీటిపారుదల సౌకర్యం లేకపోవడంతో వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా పోయిందని, నేడు హరిత విప్లవం వచ్చిందని ఈ విధంగా చెప్పుకొని వస్తున్నారన్నమాట. ఎందుకంటే వీళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు సాధించలేనంత మేము సాధించామని ఈ విధంగా అమెరికాలోని సొసైటీ ఆఫ్ సివిల్ ఇంజనీర్స్ అధ్యక్షురాలు మారియా లెమన్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ప్రశంసా పత్రాన్ని ఈ విధంగా అందుకున్నామని కేటీఆర్ గారు చెప్పుకుని వస్తున్నారు. దీనికి కాంగ్ కూడా కొన్ని అభ్యంతరాలు చెప్పింది. అది నెక్స్ట్ వీడియోలో చర్చిద్దారు. అది అభ్యంతరాలు ఏమన్నది చూద్దారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.